బాబు జగ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకుని ఆయన జయంతిని ఎర్రగొండపాలెంలోని వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీకి చెందిన ఎంపీపీ దొంత కిరణ్ గౌడ్ మాట్లాడారు.
బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మనం ఇక్కడ ఆయనకి ఘనంగా నివాళులు జరుపుకుంటున్నాము. కార్యక్రమం చేసిన పెద్దలందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి స్వాతంత్రానికి పూర్వమే మరి 1937 సంవత్సరంలోనే మరి ఎమ్మెల్యేగా, మరి బ్రిటిష్ వాళ్ళ కాలంలోనే ఈయన ఎమ్మెల్యేగా వచ్చాడు. ఒక దళితుల ఇంట్లో పుట్టి మరి సామాన్య కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా స్వాతంత్ర పోరాటంలో గొప్ప పోరాటం చేసి అక్కడ ఉన్నటువంటి మరి అసమానతలు ఏవైతే ఉన్నాయో, అంటరానితనం ఏవైతే ఉన్నాయో వాటి మీద ఆయన చేసిన పోరాటానికి అక్కడ ప్రజలందరూ కూడా ఆయన్ని 1937 సంవత్సరం స్వాతంత్రానికి 10 సంవత్సరాల కిందటనే ఆయన్ని శాసనసభ్యుడిని చేశారు. మరి అప్పటి నుంచి కూడా మరి గాంధీ నెహ్రూలతో పాటు ఆయన కూడా రాజకీయ ఉద్యమాలన్నింటిలో కూడా పాల్గొని స్వతంత్రానికి ఆయన వంతు సహకారం అందించేటువంటి మరి జవహర్లాల్ నెహ్రూ గారు మరి ప్రధానమంత్రి అయిన తర్వాత మొదటి క్యాబినెట్లోనే మరి జగజ్జీవరామ్ని మరి మంత్రిగా ఆయనకి అవకాశం కల్పించారు. తర్వాత ఆయన మరి అగ్రికల్చర్ మినిస్టర్గా, డిఫెన్స్ మినిస్టర్గా, మరి వివిధ శాఖలలో ఆయన ఒక మంత్రి 30 సంవత్సరాలు నాన్ స్టాప్గా భారతదేశ చరిత్రలో చేసిన ఏకైక మంత్రి ఎవరంటే జగజ్జీవన్ రామ్ గారే. ఆ క్రెడిట్ ఆయనకే దక్కింది. మరి పెద్ద పెద్ద నాయకులు ఎంతోమంది ఉన్నా కానీ నాన్ స్టాప్గా మరి చేసిన క్రెడిట్ జగజ్జీవన్ రామ్కే చెందింది. మరి ఇటువంటి గొప్ప నేతలందరూ కూడా మనకు ఆదర్శము. ఈరోజు మరి అటువంటి వారి యొక్క ఆదర్శాలను మనం ముందుకు తీసుకుపోయి మనం రాబోయే కాలంలో వాళ్ళ ఆశయాలను కొనసాగించాలని చెప్పేసి మరి అవకాశం నాకు ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు.